అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా ఎర్రగుంట్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆపి ఉంచిన లారీల వద్ద బ్యాటరీలు, వైర్లు కత్తిరించి బ్యాటరీలు దొంగతనం చేస్తున్నారనే ఆ, ఆరోపణలపై గత మూడు రోజుల క్రితం ఒక ఫిర్యాదు నమోదు చేయడం జరిగింది. అలాగే జూన్ నెలలో కూడా తన బ్యాటరీ పోయినాయని చెప్పేసి కార్తికేయ రెడ్డి అనే ఒకతను ఫిర్యాదు మేరకు రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ రెండు కేసుల్లో భాగంగా విచారణలో భాగంగా విచారిస్తుండగా నిన్నటి దినం అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు తారీఖున పోట్లదుర్తి గ్రామం వద్ద రాంబాబు నాయక్, ఆ, బొమ్మేపల్లి తాండా, జమ్మలమడుగు మండలం, అతని అతన్ని ఒక కారుతో సహా నాలుగు బ్యాటరీలు సహా వెళ్తుండగా అరెస్ట్ చేయడం జరిగింది. విచారించగా ఈ రాంబాబు తన ఇద్దరు మిత్రులతో కలిసి గత కొద్ది కాలంగా ఎర్రగుంట్ల చుట్టుపక్కల ప్రాంతాల్లోని, అంటే ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ఈ ప్రాంతాల్లో ఆపి ఉంచిన లారీల వద్ద వైర్లను కట్టర్తో కట్టి కత్తిరించి అందులో బ్యాటరీలను దొంగిలించి బయట దూర ప్రాంతాల్లో తక్కువ ధరకు అమ్ముకుంటున్నారని తెలిసి అతను అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ఇద్దరు పరారీలో ఉన్నారు. అతని నుంచి నాలుగు బ్యాటరీలు స్వాధీనపరచుకోవడం జరిగింది. మరి కొన్ని బ్యాటరీలు అతని యొక్క సహచరుల వద్ద ఉన్నాయని, అలాగే కొన్ని బ్యాటరీలని ఆ, తెలియని ప్రాంతాల్లో అమ్మి అమ్మి సొమ్ము చేసుకొని ఆ సొమ్మును కాజేస్తున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. మిగతా ఇద్దరు వ్యక్తుల్ని, పరారీలో ఉన్న వ్యక్తుల్ని అరెస్ట్ చేసి మిగతా బ్యాటరీలు కూడా రికవర్ చేయాల్సింది రికవర్ చేస్తాం. అలాగే ఆ, ఎటువంటి సమాచారమైనా ఏమున్నా కూడా అత- సాంఘిక అసాంఘిక కార్యకలాపాల గురించి ఆ, సమాచారం ఏదైనా ఉంటే ప్రజలకు తెలియజేస్తే దానిపై తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అలాగే బ్యాటరీల గురించి వాహనదారులు, డ్రైవర్లు, క్లీనర్లు, వాహనాల యజమానులు అందరూ కూడా వాటి వా- వారి వాహనాలని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ, ఎందుకంటే వీలైతే ఏదైనా వెలుతురున్న ప్రాంతంలో ఆపడం కానీ, లేదా సీసీ కెమెరాల నిఘా ఉన్న ప్రాంతంలో ఆపడం కానీ, లేదా ఆ, తమ యార్డులో మార్కెట్ ఏదైనా ఈ ఈ బస్ స్టాండ్ మన లారీల యార్డులో సీసీ కెమెరాలు కూడా సరైన కెమెరాలు మంచి రిజల్యూషన్ ఉన్న సీసీ కెమెరాలని బిగించుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.